నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమత్రాడు మహా.
ఏప్రిల్ 9వ తారీఖు నుంచి మే 9వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతోంది అని చాలా వివరంగా తెలియజేస్తున్నారు.
అవును,
ఎందుకంటే మీరు ఆల్రెడీ సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు చెప్పారు. అయితే మేజర్ గ్రహాలు, సంవత్సరంలో తిరిగేటటువంటి గ్రహాల గురించి మాత్రమే అప్పుడు ప్రస్తావన ఉంటుంది.
అవును,
గురు, శని, రాహుకేతువులది.
అవును.
అయితే ఇక సూర్య, శుక్ర, కుజ, బుధ, మరి వీళ్ళ సంచార రీత్యా కూడా ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఈ మాస ఫలితాలు కూడా అందించడం జరుగుతోంది ప్రేక్షకులకి.
బుధుడు, కుజుడు. అవును,
మరి ఏప్రిల్ 9 నుంచి మే 9వ తారీఖు వరకు కూడా ఎలా ఉండబోతుంది ఒకసారి గ్రహ సంచారం చెప్పండి. ఆ తర్వాత ద్వాదశ రాశులకు కూడా వెళ్దాం.
తప్పకుండా అమ్మా. ఈ యొక్క ఏప్రిల్ 9 నుండి మే 9 వరకు కూడా సూర్యుడు, అదేవిధంగా కుజుడు, శుక్రుడు, బుధుడు మనకు మీనంలో అటు పిమ్మట మేషానికి ట్రావెలింగ్ చేసేటువంటి పరిస్థితులలో భాగంగా ఏ ఏ రాశుల వారికి ఆ యొక్క స్థానాలు, అదేవిధంగా కుజుడు వెళ్ళేటువంటి సందర్భంలో ఎక్స్ట్రా లుక్స్ ఉంటవి కుజునికి, ఎక్కడెక్కడ తన చూపు పడడం వలన వీరికి జరిగేటువంటి మైనస్ కానీ ప్లస్ కానీ, అదేవిధంగా గురువు కూడా ఇంకా మే 2వ తారీఖు నుండి తను వెళ్ళేటువంటి పరిస్థితి ఏది వృషభంలోకి. కనుక ఈ లోపు కూడా జరిగేటువంటి మంచి చెడు కూడా ఒకసారి తెలుసుకుంటే బాగుంటుంది అందరూ కూడా. కనుక గ్రహచారం వేరు, గోచారం వేరు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. మీరు పుట్టినటువంటి సమయానికి ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా చేసుకొని ఉండేటువంటి గ్రహాలు అది 100% కరెక్ట్. దాన్ని రీత్యా చూసుకుంటే ఏం జరుగుతుంది, జరగబోతుంది అనేటువంటిది వాటిగానే ప్రిడిక్ట్ చేసి చెప్పవచ్చు మనం.
ఖచ్చితంగా. అయితే ఈ గ్రహాలు గోచారం రీత్యా జరిగేటటువంటి, ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే గ్రహచారం అనేది ఖచ్చితంగా ఒకటి ఉంటుంది.
అవును,
గోచారం ఇండికేట్ ఖచ్చితంగా చేస్తుంది ఈ పరిస్థితులు ఉంటాయి, దాని నుంచి తప్పించుకోవాలి, అందుకే తెలుసుకోవాలి.
అవును. మనకు 100కు ఒక 35% మ్యాచ్ అవుతుంది, 100%. ఇప్పుడు రమేషు అన్న, సురేషు అన్న, నరేషు అన్న ఖచ్చితంగా తులారాశి. ఇప్పుడు రమేషు అంటే ఉదాహరణకు, అదేవిధంగా ఇప్పుడు నరేషు అన్నము ఇటు వృశ్చిక రాశి కిందకి తీసుకునేటువంటి పరిస్థితి, సురేషు అన్నాము శతభిష నక్షత్రము కుంభరాశి, అంతే. ఇవి వీరి లైఫ్ టైంలో ఒక 35 to 40% మనం ఇచ్చేటువంటి ప్రిడిక్షన్ కరెక్ట్గా ఉంటుంది కదా. ఇప్పుడు ఎవరి జాతకం చూసి మనం చెప్తున్నాము, ఎవరిది లేదు కదా. ఎంతో మంది కూడా కామెంట్స్ చెప్తున్నారు కరెక్ట్గా మీరు చెప్తున్నది 100% కరెక్ట్ అని, నా జీవితంలో జరిగింది జరిగినట్టుగా 80% చెప్తున్నారు అనేటువంటిది చాలు కదా.
జనరలైజ్ చేస్తాం. ప్రిడిక్షన్ అంతే, సబ్జెక్ట్ బ్యూటీ అది.
విన్నారా?
మరి ధనుసు రాశి వారికి ఏప్రిల్ 9వ తారీఖు నుంచి మే 9వ తారీఖు వరకు ఎలా ఉండబోతోందండి?
తప్పకుండా అమ్మ. ధనస్సు రాశి వారికి పంచమాతు గురువు మూలకంగా లాస్ట్ 1 ఇయర్ నుండి వాస్తవానికి కూడా వీరి పిల్లలు చక్కగా కూడా సెట్ అయ్యారు. వీరి పరిస్థితి ఏమో కానీ ధనస్సు రాశికి సంబంధించినటువంటి సంతానము అభివృద్ధికి రావడం జరిగింది. ఈ విషయాన్ని ఒకసారి మీరే క్వశ్చన్ వేసుకొని చూసుకోండి. మీ పిల్లలకు చక్కగా కూడా ఉద్యోగం రావడం కానీ, పిల్లలకు వివాహం జరిపించడం కానీ, లేదా వివాహం జరిపించినటువంటి పిల్లలకు సంతానం ఏర్పడడం కానీ, చక్కటి ఉద్యోగంలో చక్కటి పేరు ప్రఖ్యాతలు రావడం కానీ, మొత్తం మీద మీ పిల్లలు చెడు మార్గం నుండి మంచి మార్గం వైపుగా రావడము అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇంకా చూసుకున్నట్టయితే ధనుసు రాశి వారికి కుటుంబంలో కాస్త కలహాలు అయితే ఏర్పడేటువంటి పరిస్థితి. మీ నాలుకే మీకు శత్రువు అని నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నాను. కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబంలో కొన్ని కలహాలు అయితే గోచరిస్తూ ఉన్నవి. ఈ యొక్క సూర్యుని మూలకంగా మానసిక ఆందోళన, ఆరోగ్య క్షీణత అంటే హెల్త్ రిలేటెడ్ సమస్యలు, ధన నష్టము, శత్రువుల వల్ల భయము, మీ ఆలోచన క్షీణత అంటే మీకు ఎంతో ధైర్యం కలవారు వాస్తవానికి ధనుసు రాశి వారు. ఆల్ ఆఫ్ సడన్గా గత 4-5 నెలల నుండి కూడా నమ్మినటువంటి వారి నుండే మైనస్ వాతావరణం ఏర్పడము, ఈ మైనస్ వాతావరణం ఏర్పడేటువంటి సందర్భంలో వారిని చూస్తేనే ఏదో ఒక భయంలాగా అవడం కానీ, లేదా వారితో మాట్లాడడానికి మీకు మనసు రాకపోవడం కానీ ఇలాంటివి జరిగేటువంటి పరిస్థితి. మీ యొక్క ఆలోచన క్షీణత అంటే చక్కటి ఆలోచించేటువంటి వారు మీరు. అలాంటి మీరు ఆలోచన అనేటువంటిది ఏదో జరిగినటువంటి సంఘటనల మూలకంగా అసలు ఆలోచన అనేటువంటిది లేకుండా ఏదో వచ్చినటువంటి పని చేస్తూ ఉన్నారు. కొంచెము టైం తీసుకొని చక్కగా కూడా ఆలోచించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ధనస్సు రాశి వారు నవగ్రహాల వద్ద దీపారాధన చేసినా కూడా, అంటే దీపారాధన చేస్తేనే సరిపోతుంది అంత, అంటే వీరికి చక్కటి ఫలితం ఉంటుంది. ఎందుకంటే ధనస్సు రాశికి అధిపతి గురుగ్రహం కనుక వీరికి ఎప్పుడూ కూడా గురువు యొక్క ఆశీస్సులు ఉంటాయి. మరి అలా అని చెప్పి గురువులను నిందించినా, గురువుల యందు తక్కువ చేసి మాట్లాడినా కూడా, హేళనగా చూసినా కూడా విపరీతమైనటువంటి ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. ఈ విషయాన్ని గమనించుకోండి. ఇక ఉద్యోగంలో మార్పులు చేర్పులు అయితే గోచరిస్తూ ఉన్నాయి. వ్యాపారానికి సంబంధించి 2024లో అసలు ఎలాంటిది కూడా మీరు పెట్టుకోవద్దు ధనుసు రాశి వారు. ఎంతటి కష్టమైనా కూడా మీరు ఉద్యోగంలోనే ఉండండి. ఉద్యోగ మార్పిడి జరిగినా కూడా మరలా ఇంకొక ఉద్యోగం వెతుక్కోండి, ఉద్యోగానికే వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వ్యాపార అభివృద్ధులు కావచ్చును, అదేవిధంగా స్థిరాస్తులు, లాభాలు, ధనాదాయం. అంటే వ్యాపార అభివృద్ధి, మనం ఇందాకనే ఆ వ్యాపారం వద్దు అని చెప్పన్నారు, మళ్ళీ వ్యాపార అభివృద్ధి అని చెప్తున్నారంటే ఆల్రెడీ వ్యాపారంలో ఉండేటువంటి వారికి పర్వాలేదు.
కొత్తగా ఎవరైనా మేము వ్యాపారం స్టార్ట్ చేయాలి, రెస్టారెంటో లేదా మరొకటి ఏదో ఏదో అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పప్పులో కాలేసినట్టే. కనుక మీరు ఏదైతే ఉద్యోగం చేస్తున్నారో అక్కడే ఉండండి. ఎందుకంటే ఆరో స్థానంలో గురువు మంచిది కాదు, రాబోతూ ఉన్నాడు మీకు కమింగ్ సూన్లో, కనుక అవసరం లేదు. చక్కటి ధనాదాయం ఉంది. ఇంకా కుజుని మూలకంగా దుష్టులతో కలహాలు, శారీరక శ్రమ పెరగడము, అంటే వర్క్ చేసే వద్ద డబల్ వర్క్ అయ్యేటువంటి పరిస్థితి, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, శత్రు సమస్యలు అధికంగా అయ్యేటువంటి పరిస్థితి చూడండి. అకారణ కలహాలు, ఏదో మీరు వెళుతూ ఉన్నా కూడా మీ మీద బట్టగాల్చి వేసేటువంటి పరిస్థితి, ఇదైతే గమనించుకోండి. ధనుసు రాశి వారు మీరు ఎంత సైలెన్స్గా ఉంటే అంత మంచిది. ఇక కొంచెము మీకు శ్వాసకోశకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, రుణ బాధలు కానీ, నేత్ర సంబంధిత బాధలు కూడా ఏర్పడుతూ ఉన్నవి. గురువు మూలకంగా కీర్తి పెరగడము, అంటే నలుగురిట్లో పేరు చక్కగా కూడా రావడము, స్థాన చలనము, నివాసంలో మార్పు, అదేవిధంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి దాంట్లో కూడా మార్పులు గోచరిస్తూ ఉన్నాయి. స్థిర ఆస్తుల లాభాలు, స్థిర ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఒక అపార్ట్మెంట్ కానీ లేదా ల్యాండ్ కానీ ఏదైనా ఒక తోట కానీ ఉన్నట్టయితే అవి అమ్ముకున్న తప్పకుండా కూడా మంచి లాభాలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. శని మూలకంగా శ్రమకు మీరు ఎంతైతే శ్రమ పడుతున్నారో ఆ యొక్క శ్రమకు చక్కటి గుర్తింపు, ఎప్పుడైనా కూడా ఎంత కష్టపడితే అంత శని యొక్క అనుగ్రహం ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించుకొని, ఎంత బద్ధకస్తంగా ఉంటారో, ఎంత లేజినెస్గా ఉంటారో అప్పుడు ఇంకా శని ముట్టికాయలేస్తూ ఉంటాడు, గుర్తుంచుకోండి. ధన వ్యయము కావచ్చును, విచారం కావచ్చును. అందుకే కష్టే ఫలి, ఎంత కష్టపడితే శని అనుగ్రహం అంతుంటుంది, అంతటి రిజల్ట్ మీకు శని భగవానుడు ఇస్తాడు. ఇక వ్యయ ప్రయాసలు మానుకోండి. శత్రు పరాభావం కావచ్చును. కొన్ని కొన్ని తలచిన పనులు నెమ్మదిగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఈ పని అనుకుంటూ ఉన్నాము, ఆల్ ఆఫ్ సడన్గా కావాలి అని కాదు, కానీ కాస్త నెమ్మదిగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ధనస్సు రాశి వారు ముఖ్యంగా కూడా సూర్యునికి అర్ఘ్యం విడిచిపెడుతూ ఉండండి. ఇంకా శని భగవానునికి కూడా ఖచ్చితంగా మీరు నువ్వుల నూనెతో అభిషేకం చేసుకుంటూ ఉండండి. మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. All the best.
Thank you అండి, చాలా చక్కగా తెలియజేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి గురించి తెలుసుకుందాం. నమస్కారం.
మహాదేవ్.